వైశాఖ శుద్ధ తదియను అక్షయ తృతీయగా వ్యవహరిస్తారు. అక్షయం అంటే నాశనం లేకపోవటం, దినదినాభివృద్ధి చెందటం అని అర్థం. ఈ అక్షయ తృతీయను ఎంతో శుభప్రదంగా భావిస్తారు. ఈ రోజున లక్ష్మీదేవి స్వయంగా తమ ఇంటికి వస్తుందని భావించి జనాలు బంగారాన్ని కొంటుంటారు. అయితే అంత శుభప్రదంగా భావించే ఈ అక్షయ తృతీయ రోజున ఇంకా అనేక ప్రత్యేకతలు ఉన్నాయి. అవి ఏమిటో ఇప్పుడే తెలుసుకుందాం. పరశురాముని జన్మదినం ఈరోజే. పవిత్ర గంగానది భూమిని తాకిన పర్వదినం. త్రేతాయుగం మొదలైన రోజు ఇది. శ్రీకృష్ణుడు తన బాల్యమిత్రుడైన కుచేలుని కలుసుకున్న రోజు. వ్యాస మహర్షి మహాభారతమును వినాయకుని సహాయంతో రాయటం మొదలుపెట్టిన రోజు ఇదే. సూర్యభగవానుడు వనవాసములో ఉన్న పాండవులకు అక్షయ పాత్ర ఇచ్చిన రోజు. శివుని ప్రార్థించి కుబేరుడు శ్రీ మహాలక్ష్మితో సమస్త సంపదలకు సంరక్షకునిగా నియమింపబడిన రోజు. ఆదిశంకరులు కనకధారా స్తోత్రమును చెప్పిన రోజు అక్షయ తృతీయ. అన్నపూర్ణాదేవి తన అవతారాన్ని స్వీకరించిన రోజు. ద్రౌపదిని శ్రీకృష్ణుడు దుశ్శాసనుని బారి నుండి కాపాడిన రోజు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.